Hello guys, good evening. రెండు ఫ్రీ ట్రయల్ క్లాస్ అటెండ్ అయినందుకు thank you very much. మీ అందరికీ తెలుసు, థర్డ్ క్లాస్ వచ్చేసి మండే నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఎవరైతే <clears throat> కోర్స్లో ఎన్రోల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా డొమైన్ హోస్టింగ్ వచ్చింది. ఎవరైతే ఎన్రోల్ కాలేదో నేను చెప్తున్నాను, డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ అన్నది లైఫ్ చేంజింగ్ అవుతుంది. మీరు స్టూడెంట్ అయ్యి జాబ్ కోసం వెతుకుతున్నారంటే 100% మీకు జాబ్ గ్యారంటీ వచ్చేస్తుంది అనమాట. శాలరీ నేను చెప్పినట్టు ఆఫీస్కి వెళ్ళేదైతే 10,000, 15,000, 25,000 వరకు ఉంటుంది. రీసెంట్గా మేము కంపెనీ పోస్ట్లో పెట్టాం కదా, ఒక స్టూడెంట్కి 25,000 శాలరీ కూడా వచ్చిందనమాట. తర్వాత హౌస్ వైఫ్స్ అయ్యి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ వెతుకుతుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా వస్తాయి. కొంచెం టైం పడుతుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ తక్కువ ఉన్నాయి, బట్ వస్తుంది అనమాట. మరి మీ అందరికీ ఆల్టర్నేట్ ఏంటంటే ఫ్రీలాన్సింగ్ కూడా మీరు చేసుకోవచ్చు. సో నేనే స్వయంగా 3 months course అయిపోయిన తర్వాత ఫ్రీలాన్సింగ్ గురించి క్లాసెస్ తీసుకున్నాను, ఫ్రీలాన్సింగ్ ఎలా చేయాలి. ఓకే, తర్వాత మీరు బిజినెస్ పీపుల్ అయిపోయి మీ బిజినెస్ ప్రమోట్ చేసుకోవడానికి జాయిన్ అవుతారంటే డెఫినెట్గా this is going to be a life changing. ఎందుకంటే మీరు చేస్తున్న ట్రెడిషనల్ మెథడ్స్ వేరే, మేము నేర్పించేది వేరే అనమాట. డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. ఓకే, దీంతో పాటు మీ అందరికీ కోర్స్ అయిపోయిన తర్వాత ఒక ఇన్సూరెన్స్ సెక్టరు, ఒక రియల్ ఎస్టేట్ సెక్టర్లో మీకు పరిచయం చేపిస్తాం అనమాట. మీరు ఆ విధంగా insurance sales, real estate sales, అది కూడా ఇంటి దగ్గర కూర్చొని మీరు సేల్స్ చేసుకోవచ్చు, మీరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇది మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ అనమాట. మనిషికి ఎప్పుడు కూడా మనం కష్టపడకున్నా కూడా ఇనిషియల్గా ఇప్పుడు కష్టపడితే ఫ్యూచర్లో మనీ రావాలి, that is passive income అనమాట. ఆ పాసివ్ ఇన్కమ్ కూడా ఎలా జనరేట్ చేసుకోవాలో మీ కోర్స్ అయిపోయిన తర్వాత నేను సెషన్స్ తీసుకొని చెప్తా. I'm going to take 4 to 5 sessions for you. ఒకటి ఫ్రీలాన్సింగ్ గురించి, ఒకటి ఇన్సూరెన్స్ సేల్స్, ఒకటి రియల్ ఎస్టేట్ సేల్స్, దీంతోపాటు ఏఐ గురించి కూడా నేను క్లాసెస్ తీసుకుంటాను. ఓకేనా? సో మీరు ఇంకా ఆలోచిస్తుంటే కోర్స్ జాయిన్ కావడానికి డెఫినెట్గా నేను చెప్తున్నా, 100% మీరు జాయిన్ కాండి. 3 months course 25,000లో మీరు కట్టిన ప్రతి రూపాయికి కూడా వాల్యూ ఉంటుంది. ఒకవేళ మీకు బడ్జెట్ లేకుంటే మాత్రమే 45 డేస్కి వెళ్ళండి. బడ్జెట్ ఉంటే హ్యాపీగా 3 months కోర్స్కి రండి, మీరు కట్టిన ప్రతి రూపాయికి కూడా వాల్యూ ఉంటుంది అనమాట. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే మా కౌన్సిలర్తో మాట్లాడండి. They will solve all the questions to you guys. All the best. Bye.